హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే ఇంకో కామెంటర్ వచ్చేసి, మేడం నేను 2015లో బీకామ్ చేసిన, now want to do the BSc nursing, is any benefits, any source, please reply madam please అన్నాడు. 2015లో నువ్వు డిగ్రీ చేసి ఇప్పుడు BSC Nursing చేస్తే ఏమైనా సోర్స్ ఉంటుందా అంటే సోర్స్ కోసం చేయాలనుకుంటున్నావా, నీకు ఆ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉందా అనేసి మనం వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ టైం ఛానల్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నువ్వు 15లో అయిపోయిందంటే 15 నుంచి ఇప్పటి వరకు ఏం జాబ్ చేయట్లేదా? నెక్స్ట్ ఇప్పుడు BSC Nursing చేయాలని అంటే నీకు ఆ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉండి చేయాలని ఉందా? ఇప్పుడు మార్కెట్లో చాలామంది BSC Nursing చేస్తే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగుందని చేస్తున్నావా? అది నీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్ థింగ్. లేదు మేడం నాకు ఇంట్రెస్ట్ మేడం ఫస్ట్ నుంచి, ఒక అతను ఏదో డిప్లొమా వెటర్నరీ నాకు చేయాలని ఉంది మేడం, నాకు అప్పుడు తెలియక చేయలేదు madam, please madam please madam అంటే నేను అతనికి రిప్లై ఇవ్వడం జరిగింది, వీడియో రూపంలోనే రిప్లై ఇవ్వడం జరిగింది. అది మీకు BSC Nursing చెయ్యాలని ఇంట్రెస్టా, సబ్జెక్ట్ గ్రిప్ ఉందా, లేదు దాని నుంచి సోర్స్ వస్తుందనా, లేకపోతే మార్కెట్లో ఇప్పుడు నర్సింగ్కి డిమాండ్ ఉందనా, ఏ విధంగా అప్పుడు అదైపోయి ఒకవేళ BSC Nursing చేయాలంటే మనం ఇంటర్తోనే చేసుకోవచ్చు, ఇంటర్ ఎలిజిబిలిటీ దానికి ఇంటర్ ఎలిజిబుల్ అయిన వాళ్ళు చేసుకోవచ్చు. నువ్వు ఎలిజిబులే ఇప్పుడు చేసుకోవడానికి, కాకపోతే నీకు అంటే అది చేయాలని ఇంట్రెస్ట్ ఉందా, అది చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలని క్లారిటీ ఉందా, అట్లా ఉంటే చెయ్యండి, లేకపోతే టైం వేస్ట్. అట్లా మనము ఈ కోర్స్ ఈ కోర్స్ ఈ కోర్స్ అని చదువుకుంటూ వెళ్తే టైం వేస్ట్. మనం ఏది చదువుతున్నామో అది మనం సబ్జెక్ట్ని మనం తినేసేయాలి, నమిలేసేయాలి. అండ్ ఇన్ the sense ఆ సబ్జెక్ట్ మీద అంత గ్రిప్ తెచ్చుకోవాలి మనం. ఎప్పుడే కానీ మనం వంట చేస్తాం, వంట చేసినప్పుడు ఎప్పుడే కానీ దాని గురించి అయితే బాగా అవగాహన చేస్తారు కదా, వర్క్ చేస్తారు అబ్బాయిలు ఏదైనా వర్క్ గురించి బాగా డెప్త్గా తెలుసుకుంటారు కదా. అదేవిధంగా ఇప్పుడు నర్సింగ్ కోర్సును చేయాలని ఇంట్రెస్ట్ ఉందా, అట్లా ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యాలన్న మనకు పట్టుదల ఉంటే చెయ్యొచ్చు. చేస్తే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగుంటుంది, గవర్నమెంట్ పోస్టులు పడుతుంటాయి, గవర్నమెంట్ పోస్టులు పడ్డప్పుడు అప్లై చేసుకోవచ్చు. మెరిట్ ఉండాలి మనకు, కంపల్సరీ మెరిట్ ఉండాలి, మీరు పారామెడికల్ బోర్డు రిజిస్టర్డ్ అయి ఉండాలి, అవన్నీ సర్టిఫికేట్స్ రిక్వైర్మెంట్స్ అట్లా అప్లై చేసుకోవచ్చు గవర్నమెంట్ పోస్టులు పడ్డప్పుడు. లేదు ప్రైవేటు నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కడన్నా వెళ్ళి BSC Nursing వాళ్ళకి మినిమం స్టార్టింగే 10,000 ఉంటుంది, చేసుకోవచ్చు. కాకపోతే ఆ సబ్జెక్ట్ మీకు చదవాలని ఇంట్రెస్ట్ ఉండాలి, ఊరికేనే కాదు. దానికి మెయిన్ నర్సింగ్ అంటేనే మెయిన్ కాన్ఫిడెంట్ ఉండాలి. కొన్ని భయాలు తొలగాలి. కొంతమంది బ్లడ్ చూస్తే భయం, కొంతమంది పేషెంట్లను చూస్తేనే భయం, కళ్ళు తిరిగి పడిపోతారు. ఇలాంటివన్నీ మనము ఫేస్ చేసే కెపాసిటీ మనకు ఉండాలి, కాన్ఫిడెంట్ ఉండాలి, కమ్యూనికేషన్ ఉండాలి, భయం ఉండొద్దు. వచ్చిన పేషెంట్తో మనము డేర్గా మాట్లాడాలి, వచ్చిన పేషెంట్ని మనము కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. వచ్చిన పేషెంట్ కొంచెం తింగిరి తింగిరిగా మాట్లాడినా మనము కాన్ఫిడెంట్గా మాట్లాడి ఆ పేషెంట్ని మనం కూల్ చేసేటట్లు ఉండాలి. ఆ పేషెంట్ని మనం వే ఆఫ్ టాకింగ్తోని వచ్చిన ఏదున్నా కూడా అది మనం మాట్లాడే దాంతోనే అది క్లియర్ అవ్వాలి. అట్లాంటి కాన్ఫిడెంట్ ఉందా మీ దగ్గర? అవన్నీ ఉంటే మీరు చెయ్యండి. లేదు మాకు భయం అవుతుంది అది ఇది అనుకుంటే మాత్రము అట్లా చేసి టైం వేస్ట్. దాని బదులు పీజీ చేసుకొని ఏదైనా జాబ్ చేసుకోండి. అట్లా నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా ఎక్కడనైనా, అట్లా చేసుకోండి. కానీ ఇట్లా టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఎవరో చెప్పారని మాత్రం అస్సలు చేసుకోవద్దు. మనకు మనకు చేసుకోవాలి, నేను చేసి నేను ఇది చేసిన తర్వాత నేను ఇది చేయగలుగుతానని కాన్ఫిడెంట్ ఉంటే చెయ్యండి. చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉంటాయి. మన నోటిఫికేషన్ పడ్డప్పుడు అప్లై చేసుకోవచ్చు. మినిమం వాళ్ళకి స్టార్టింగే 10,000 ఉంటే స్కేల్ పెరుగుతుంది. వీళ్ళకి డిమాండ్ ఎక్కువ, BSC Nursing వాళ్ళకి డిమాండ్ ఎక్కువ. ఇది అండి మీరు కామెంట్ సెక్షన్లో అడిగిన డౌటు. BSC Nursing చేస్తే సోర్స్ ఏముంటుంది అని అంటే సోర్స్ చాలానే ఉంటుంది మనం చేయాలనుకుంటే. ఇది మీ కామెంట్కి రిప్లై మీకు రీచ్ అయింది అనుకుంటున్నాను. రీచ్ అయితే మీ కామెంట్ సెక్షన్లో కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. మీకు రీచ్ అయిందని నాకు తెలియాలి కదా, అందు గురించి. అయితే ఈ వీడియో మిగతా వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎవరికైనా క్లారిటీ లేకపోతే వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది, వాళ్ళకు ఒక క్లియర్ విజన్ వస్తుంది. ఇది నచ్చినట్లుంటే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.